బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో మొబైల్ అండ్ ఎలక్ట్రానిక్ షాప్ ఆధ్వర్యంలో ఆదివారం హెల్త్ ఫర్ రన్ కార్యక్రమం జరిగింది. తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఎంపీడీఓ శ్రీహరి, సిఐ శ్రీనివాసులు రెడ్డి, నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ, ఎస్ఐ సంతోష్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. హెల్త్ ఫర్ రన్ కార్యక్రమానికి జెండా ఊపి ప్రారంభించారు. డిఎల్ఎన్ఆర్ హై స్కూల్ వద్ద నుండి వైఎస్ఆర్ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం మీదుగా డిఎల్ఎన్ఆర్ హై స్కూల్ వరకు హెల్త్ ఫర్ రన్ సాగింది. యువకులతో పాటు ముఖ్య అతిథులు కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హెల్త్ ఫర్ రన్ లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానం వచ్చిన యువకులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు బానిసలై భవిష్యత్తును పాడు చేసుకోవద్దని సూచించారు. విద్య, క్రీడలపై దృష్టి సారించాలని చెప్పారు. ముఖ్యంగా యువత ఫోన్లకు బానిసలవుతున్నారని గుర్తు చేశారు. సోషల్ మీడియాలో జరిగే మంచిని మాత్రమే యువకులు పాటించాలని తెలిపారు. యువత మత్తు పదార్థాలకు బానిసలుగా మారి ఆరోగ్యాలతో పాటు భవిష్యత్తును పాడు చేసుకోవద్దని హెచ్చరించారు. తల్లిదండ్రులు కూడా విద్యార్థుల పట్ల బాధ్యతగా వ్యవహరించాలన్నారు. పొరపాటున ఏదైనా కేసులలో ఇరుక్కుంటే భవిష్యత్తు వినాశనమైపోతుందన్నారు. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు.
I love Buchireddypalem వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మంచి వాతావరణంలో అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా యువత చెడుదారి పట్టకుండా వాళ్ళు మంచి క్రమశిక్షణలో ఉండి మంచి శారీరక దారుఢ్యంతో మంచి మార్గంలో వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రస్తుతం యువత అంతా కూడా ఈ మొబైల్స్కి అలవాటు పడిపోయారు. ఎక్కువ దానికి వారికి ఉపయోగపడేది ఎంత ఉపయోగపడుతుందో, ఓ ట్వంటీ పర్సెంట్ ఉపయోగపడితే వాళ్ళు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళకి ఎంత అవసరమో అంత ఉపయోగించుకోవట్లేదు. అట్లాగే పేరెంట్స్ వాళ్ళు కూడా యువతతో పోటీపడి వారి పాటికి వాళ్ళు ఫోన్లో బిజీగా ఉంటున్నారు, పిల్లల పాటికి పిల్లల ఫోన్లో బిజీగా ఉంటున్నారు. ఎవరికి కూడా హెల్త్ కాన్సెప్ట్ అనేది లేదు. ఎప్పుడు చూసినా ఫోన్లో బిజీ బిజీ ఉంటున్నారు. ముఖ్యంగా ఎప్పుడైతే యువత చెడు మార్గంలో వెళ్లకుండా ఉండాలంటే, వాళ్ళ భవిష్యత్తుని ఒక ప్లానింగ్ చేసుకొని ఉండాలంటే వాళ్ళు ముందు డిసిప్లిన్ అనేది ఉండాలా. అట్లాగే వాళ్ళ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలా, చెడు అలవాట్లకి లోను కాకూడదు.
అద్భుతమైన కార్యక్రమం అంటే అంటే ఇలాంటి కార్యక్రమం నేను ఎప్పుడు చూశానంటే మనకి అంటే ఇట్లా ఒక పేజ్ క్రియేట్ చేసి ఇలా చేయడం అనేది, అంటే పీపుల్ని ఎక్కువ గ్యాదర్ చేయడం అనేది, కేరళలో వరదలు వచ్చినప్పుడు మల్లవరపు కృష్ణ తేజ అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ అక్కడ కలెక్టర్గా ఉన్నాడు మన తెలుగు వాళ్ళు. వాళ్ళు I love Alleppey అని ఒక పేజ్ క్రియేట్ చేశాడు ఆయన. అంటే ఈ యొక్క వరదల్లో ఎవరెవరు ఎలా సహాయం చేయాలి, వాళ్ళని ఎలా రెస్క్యూ చేయాలి అనేది క్రియేట్ చేస్తే దానికి ఒక అద్భుతమైన స్పందన వచ్చిందనమాట. దాన్ని అంటే నాకు వీళ్ళు ఆ పేజ్ చెప్పినప్పుడు నాకు అది రీకలెక్ట్ అయిందనమాట. అంత అద్భుతంగా వాళ్ళు ఆ కేరళలో ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఆ రెస్క్యూ ఆపరేషన్స్ అన్నీ అక్కడ ఉన్న జేసీబీలు కానీ, తర్వాత అక్కడ ఉన్న పడవలు కానీ, బోట్లు ఇవన్నీ కూడా దాంతో ఆ యొక్క సోషల్ మీడియాను వాడుకొని అంత అద్భుతంగా ఆ రెస్క్యూ ఆపరేషన్ దాదాపు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు త్రీ ల్యాక్స్ పీపుల్స్ని ఎవాక్యుయేట్ చేశారనమాట. ఏమైనా చేయొచ్చు అనమాట. నిజంగా మన భారతదేశంలో అంటే ప్రపంచంలోనే అత్యధికంగా అంటే పది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల లోపు ఎంతమంది ఉన్నారంటే సుమారు ముప్పై రెండు కోట్ల యాభై లక్షల మంది ఉన్నారు మన భారతదేశంలో యువత. ఎందుకంటే వరల్డ్లో లార్జెస్ట్ కంట్రీ యువతలో ఉన్నది. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే అంటే మేము చదువుకునేటప్పుడు పరిస్థితులకి ఇప్పటికి నేను చూస్తూ ఉంటే నాకే బాధ వేస్తూ ఉంటుంది ఒక్కోసారి చూస్తూ ఉంటే అనమాట. ఇప్పుడు యువత ఎలా తయారైపోయారంటే కనీసం గురువులకు కానీ తల్లిదండ్రులకు కానీ లేకపోతే ఎవరికైనా పెద్దవాళ్ళకి అనేది గౌరవం లేకుండా ఎప్పటికీ ఈ మొబైల్ ఫోన్ అనేది ఎప్పుడైతే వచ్చిందో ప్రతివాడు ఏడో తరగతి చదివేవాడు కాడ మొబైల్ ఫోన్ ఉంటుంది, పదో తరగతి వాడి దగ్గర ఉంటుంది, లేకపోతే ఇంటర్మీడియట్ వాడి దగ్గర ఉంటుంది.
మాట్లాడినటువంటి సందేశాన్ని మీరందరూ కూడా విన్నారు. ఈ రోజు ఉన్నటువంటి అలవాట్లను, ఈ రోజు ఉన్నటువంటి ప్రాక్టీసెస్ని దృష్టిలో పెట్టుకుంటే యువత శారీరకంగాను మానసికంగాను బలహీనంగా ఉంది. ఇలాంటి యువతతోటి రేపటి తరాన్ని మనం ఊహించుకుంటే ఇంకా బలహీనంగా తయారవుతారు. సో రేపటి భారత్ బాగుండాలి, శక్తివంతంగా ఉండాలి అని అంటే మన ఇప్పుడున్నటువంటి యువత ఎంత స్ట్రాంగ్గా తయారైతే అంత స్ట్రాంగ్గా రేపటి తరం ఉంటుంది. సో రేపటి తన తరాన్ని నిర్మించుకోవాలంటే ఇప్పుడు కూడా ఒక ఆలోచన విధానంలో మార్పు తీసుకురావాలి. అందుకే మన బుచ్చిరెడ్డిపాలెం యువతంతా కూడా జిల్లాని మేలుకొలిపే విధంగా చెడు వ్యసనాల పట్ల ఒక అప్రమత్తతను క్రియేట్ చేసేదానికోసంగా, అదేవిధంగా ఆరోగ్యంగా ఎలా ఉండాలి అనే దానికోసంగా, ఇప్పుడున్న వాళ్ళ యొక్క ఆరోగ్యం కూడా ఏంటి అనేది పరీక్షించుకునే దానికి వీలుగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని నిర్వహించారు. ఇది చాలా అందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమం. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. సో ఇదే టెంపోని కంటిన్యూ చేసి తహసీల్దార్ గారు చెప్పినట్టుగా రేపు కొత్త కార్యక్రమాలు, ఇంకా కొన్ని కార్యక్రమాలు, సో ఇవే కాదు సండే కానీ లేకపోతే మంత్లీ వన్స్ కానీ కెరీర్ గైడెన్స్, తర్వాత ఇందాక సార్ చెప్పినట్టుగా ఫ్రెండ్లీ పోలీసింగ్ కానీ, తర్వాత ఇంకా వేరే వేరే స్పోర్ట్స్ స్పాన్సర్స్ చేయించడం కానీ, గేమ్స్, నేషనల్ గేమ్స్, యాక్చువల్గా ఇక్కడ అలవాటు ఉంది నేషనల్ గేమ్స్ కండక్ట్ చేసేటువంటి అలవాటు బుచ్చిరెడ్డిపాలెంలో ఉంది. బట్ ఆ దానిని కంటిన్యూ చేస్తూ ఇంకా కొత్త కొత్త గేమ్స్ కూడా స్పాన్సర్ చేయించడం, కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం, అదేవిధంగా ఐక్యూ కాంపిటీషన్ క్విజ్లు కానీ లాంటి కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేస్తే, ఎందుకంటే యూత్ అంతా కూడా మీతోటే కనెక్ట్ అయి ఉంటుంది, ఒక ట్రాక్ అనేది ఫామ్ అవుతుంది. సో ఆ ట్రాక్ లో అందరూ కూడా ముందుకెళ్తారు, మిగతా వాళ్ళు కూడా కొంచెం ఆదర్శంగా ఉంటుంది. ఎక్కువ మంది ఎటువైపు వెళ్తుంటారో మిగిలిన వాళ్ళు వాళ్ళని ఫాలో అవుతుంటారు. కాబట్టి అట్లాంటి ఒక మంచి వాతావరణాన్ని బుచ్చిరెడ్డిపాలెంలో ఏర్పాటు చేయడమే కాకుండా ఇది మిగతా ప్రాంతాలకు కూడా ఇన్స్పిరేషన్ గా ఉంటుంది.
ఫస్ట్ మూడు వందలు అని చెప్పారు. ఇంతమంది యూత్ అసలు బుచ్చిరెడ్డిపాలెంలో ఎంత అవేర్నెస్ ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఒక్క పిలుపుతో ఇంతమంది ఒక్కసారిగా ఒక వేదికకి రావడం చాలా మంచి శుభపరిణామం. ముఖ్యంగా ఈ హెల్త్ రన్ సంబంధించి ముఖ్య ఉద్దేశం వచ్చి యువత ఇప్పుడు తప్పుదోవ పడుతుంది, దాన్ని వార్నింగ్ లాగా చేసుకోవాలి. ఈ బెట్టింగ్ యాప్స్, గాంజా, గుట్కా, సిగరెట్స్, మందు ఇలాంటి చెడు అలవాట్లకి యువత అలవాటు పడకుండా ఉండేదానికి ఈ కార్యక్రమాన్ని మంచి ఉద్దేశంతో ఆర్గనైజ్ చేశారు. ముఖ్యంగా ఇప్పుడు యువత ఏంటంటే తాత్కాలిక సుఖాల కోసం ఏదో అన్నట్టుగా కాకుండా మీ కెరీర్ మీద దృష్టి పెట్టుకొని మంచి చదువు, విజ్ఞానం, మంచి అలవాట్లు, వ్యాయామం ఇలాంటి వాటిని అలవర్చుకోవాలి. టైం ఉన్నప్పుడు లైబ్రరీలు, యూట్యూబ్లో వెతికి మంచి మంచి సినిమాలు, సాంగ్స్ అవి కాదు మీరు చూడాల్సింది, మంచి నాలెడ్జ్ వచ్చే వాటిని మాత్రం చూసుకోవాలి మీరు. అవి చూసుకుంటే మీ నాలెడ్జ్ పెంచుకొని మీ భవిష్యత్తుకి మంచి పునాదులు వేసుకోవాలి. రకరకాల ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మీరు కూడా మీరు కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వచ్చు, ఒక మంచి బిజినెస్ మ్యాన్ కావచ్చు, మంచి పొలిటీషియన్ కావచ్చు. రకరకాలుగా ఉన్న మీకు ఇష్టమైన రంగంలో అభివృద్ధి చేసడానికి నిరంతరం సాధన చేస్తూ ముందుకు సాగాలని తెలియపరుస్తున్నాను.
అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించిన ధనుష్ మొబైల్స్ వారికి, అలాగే I love Buchireddypalem Insta page వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీని యొక్క ముఖ్య ఉద్దేశం intoxicants, gambling and betting apps గురించి అవగాహన కోసం ఈరోజు ఈ రన్ను నిర్వహించడం జరిగింది. ఎక్కువగా ఇప్పుడు యూత్ ఇంటాక్సికెంట్స్ అంటే గాంజా గాంజా పీల్చడం, అలాగే ఇంకా ఈజీగా అవైలబుల్గా ఉండే ఇంటాక్సికెంట్ ఏదంటే వైట్నర్, కర్చీఫ్లో వేసుకోవడం, పీల్చుకుంటా ఉన్నారు. దానివల్ల మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా తెలియకుండా గొడవలు పడడం, చివరికి పోలీస్ స్టేషన్లోకి వచ్చి కేసుల్లో ఇరుక్కుంటున్నారు. కాబట్టి యూత్ అందరూ కూడా అటువంటి మాదక ద్రవ్యాల జోలికి వెళ్లకుండా మీ యొక్క చదువు మీద లేదా వేరే ఇతర రంగాల్లో వేరే.
వేరే ఇతర రంగాల్లో మీకు ఏది ఆసక్తి ఉంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేసి అందరూ కూడా మంచి మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. అలాగే మేము ఈవినింగ్ పూట పెట్రోలింగ్ చేస్తూ ఉంటే అవుట్స్కట్స్లో ఎక్కడ ఖాళీ ప్లాట్లలో చూసినా కూడా ఒక పది పది మంది పిల్లకాయలందరూ కూర్చొని ఫ్రీ ఫైరు, ఇంకోటి ఏదో పబ్జి ఇట్లాంటి గేమ్స్ ఆడుకుంటా టైం వేస్ట్ చేసుకుంటా ఉన్నారు. అలాగే అక్కడ ఓపెన్ డ్రింకింగ్ కూడా చేస్తూ ఉన్నారు. సరదాగా మొదలైన అలవాటు చివరికి వ్యసనంగా మారి మీ యొక్క లైఫ్ని స్పాయిల్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి అందరూ కూడా మీ కెరీర్ మీద ఫోకస్ చేయండి. నైట్ పూట కూడా మేము ఒంటి గంటకి రెండు గంటలకి పెట్రోలింగ్ చేస్తూ ఉంటే ముగ్గురు ముగ్గురు బైకుల్లో తిరుగుతూ ఉన్నారు. ఎవరిని ఆపినా కూడా చెప్పేది ఏంటంటే కామన్ సమాధానం, టీ తాగేదానికి వెళ్తున్నాం సార్. మరి ఆ టైంలో టీ ఎవడు పెడుతున్నాడు అంటే అవుట్స్కట్స్ హైవేలో టీ షాప్ దగ్గరికి వెళ్తున్నారు. మరి అక్కడ ఏముందా అని మేము కూడా వెళ్ళి చూసాం. అక్కడ దాదాపు ఒక ముప్పై నలభై మంది అక్కడ గుంపుగా కూర్చొని ఆన్లైన్లో గేమ్స్ ఆడుకోవడం, తర్వాత రమ్మీలు, బెట్టింగ్ యాప్స్, వైట్నర్ పీల్చుకునే వాళ్ళు, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాని మీద ఖచ్చితంగా మేము ఆ షాప్స్ అన్నీ కూడా లెవెన్ కల్లా మూవీ చేస్తున్నాం ఈ మధ్య.